నెల్లూరు నగరంలోని కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నివాసం వద్ద నేడు సందడి వాతావరణం నెలకొన్నది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రావెళ్ళ వీరేంద్ర నాయుడికి ఏపీ MSME బోర్డు డైరెక్టర్ పదవిని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అంతా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఇంటికి చేరుకున్నారు. అందరి సమక్షంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి వీరేంద్ర నాయుడిని అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
మనము ఎంతో సంతోషించాలి. మన మాజీ మండల చిన్న వయసు నుంచి రాజకీయాల్లో ఉండి, పార్టీలో కష్టపడి పనిచేసి, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు జెండాని మోసిన కార్యకర్త నాయకుడిగా ఈరోజు పార్టీ గుర్తించి స్టేట్ MSME డైరెక్టర్ మన వీరేంద్ర నాయుడికి ఇంకా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీన్ని బట్టి మీ అందరికీ అర్థమై ఉంటుంది, మన తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా కార్యకర్తల్ని, కష్టపడిన నాయకుడు, కష్ట సమయంలో జెండా మోసిన నాయకుడిని, అలాగే ఓర్పుతో కృషి చేసిన నాయకుడిని మర్చిపోవద్దు అని చెప్పి నిదర్శనం. వీరేంద్ర, ఆల్ the best. నీకు వచ్చిన పదవి ఏదైతే వచ్చిందో దాంట్లో ఇన్వాల్వ్ అయి 10 మందికి మరీ సాయం చేసే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను
నా పేరు ప్రతిపాదించిన పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ గారికి, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారికి, నాకు ఈ పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు గారికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా పెద్దలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుని ఈ పదవికి వెన్ను చేస్తూ, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారికి కూడా గౌరవం ఇచ్చే విధంగా ముందుకు వెళ్తానని తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ పదవి వల్ల ఒక అపోహ, అంటే పాతగా పనిచేసే పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ప్రశాంత్ రెడ్డి గారు అన్యాయం చేస్తున్నారని ఎవరో అవాకులు చవాకులు పేలే వాళ్ళకి ఇది ఒక సమాధానంగా, మొదటి నుంచి పార్టీకి పనిచేసే వాళ్ళకి గట్టిగా ప్రయత్నం చేసి ఈ రోజు పదవి రావడానికి ముఖ్య కారణం ప్రశాంత్ రెడ్డి గారు. ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.